చిన్న వయసులోనే పెళ్లి చేసి వయసొచ్చాక కాపురానికి పంపించే ఘటనలు గతంలో ఎన్నో చూసాం. బాల్య వివాహాల్ని రద్దు చేసి సమాజంలో చైతన్యం తీసుకొస్తున్నా ఇవి ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. Rajasthan జోధ్పూర్లో ఇలాంటి ఘటన వెలుగులోకి వచ్చింది. చివరికి యువతి పోరాటంతో న్యాయస్థానం ఆమె బాల్య వివాహాన్ని రద్దు చేసింది. అంతేకాదు, యువతి కోర్టు ఖర్చులను భరించాలని అత్తింటి వారిని ఆదేశించింది. జోధ్పూర్కు చెందిన అనితకు వారి తల్లిదండ్రులు 4 నెలల వయసులోనే వివాహం చేశారు. దీంతో యువతికి 15 ఏళ్లు వచ్చేసరికి కాపురానికి పంపాలని ఆమె అత్తమామలు కుటుంబ సభ్యులపై ఒత్తిడి తెచ్చారు. భర్తతో ఉండటానికి ఇష్టపడని అనిత బాల్య వివాహానికి వ్యతిరేకంగా న్యాయ పోరాటానికి దిగింది. తన సోదరి సోదరుడి సహకారంతో బాల్య వివాహానికి వ్యతిరేకంగా పోరాడింది. చివరకు Sarathi trust managing trustee doctor Kruti Bharati సహకారంతో బాల్య వివాహంపై పోరాడి గెలిచింది. అనిత బాల్య వివాహం రద్దు సందర్భంగా కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. బాల్య వివాహాలు దుర్మార్గం మాత్రమే కాదు, నేరమని కోర్టు పేర్కొంది. చిన్న వయసులో వివాహాలు పిల్లల భవిష్యత్తును పాడు చేస్తాయని తెలిపింది. అమ్మాయి లేదా అబ్బాయి బాల్య వివాహాల్ని కొనసాగించకూడదనుకుంటే ఆ బాల్య వివాహాలను రద్దు చేసే హక్కు వారికి ఉందని తెలిపింది. బాల్య వివాహాల రద్దు కోసం మరింత కృషి అవసరమని కోర్టు తన ఉత్తర్వుల్లో పేర్కొంది. అనిత నిర్ణయాన్ని ఆమె తల్లిదండ్రులు మొదట్లో వ్యతిరేకించారు. కానీ కృతి భారతి కౌన్సిలింగ్ ఇవ్వడంతో అనిత తల్లిదండ్రులు తమ నిర్ణయాన్ని మార్చుకున్నారు. దీంతో అత్తవారింటికి వెళ్లకూడదనే అనిత నిర్ణయానికి తల్లిదండ్రులు మద్దతుగా నిలిచారు.